నమస్కారం అండి, మీ పేరు?
కుష్కుమార్ అండి, మా విలేజ్ అల్లూరు అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నిజంగా ఈరోజు రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా గర్వించదగే విధంగా మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుకూలంగా మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు డాక్టర్ మన గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప కార్యం అంటే ఇది దేశం మొత్తం కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తుంది. ఎందుకంటే నిజంగా నిలువెత్తు నిదర్శన, భారత రాజ్యాంగ పిదాత, అందరూ కూడా ఆయన్ని ఇన్స్పైర్గా తీసుకునేటువంటి వ్యక్తి, అందరూ ఆయన్ని ఉదాహరణకు తీసుకోవాల్సినటువంటి వ్యక్తి. చిన్నతనంలోనే ఎక్కడో కూర్చోబెడితే నిజంగా కూడా అక్కడి నుండే పాఠాలు విని ఎన్నో ఇంట్లో జరగని పరిస్థితుల్లో కూడా ఉన్నప్పుడు ఆయన ఎన్నో అన్నం నీళ్లు లేకుండా, ఇవాళ అన్నీ ఉంటేనే మనం చదవడం కష్టం ఉంది మేడం. కానీ ఆ రోజు ఏమీ లేకపోయినా కానీ నిజంగా కూడా ఆయన చదువుకున్న తీరు ప్రతి ఒక్క ఈరోజు పర్సన్ కూడా ఆయన్ని ఉదాహరణకు తీసుకోవాలి, ఇన్స్పైర్గా తీసుకోవాలి, ముందుకెళ్ళాలి. అటువంటి గొప్ప వీరుడు ధీరుడు మన దివంగత నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని మన స్వరాజ్ మైదానం మన విజయవాడ నడి బొడ్డులో నిలబెట్టినటువంటి ధీరుడు వీరుడు జగన్మోహన్ రెడ్డి. గత 5 సంవత్సరాల్లో ఈ చంద్రబాబు నాయుడు గారు దళితుల గురించి చేసింది ఏంటి? అదే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలని అందరినీ కూడా ఏకతాటికి తెచ్చి తన క్యాబినెట్లో పక్కన కూర్చోబెట్టుకున్న వీరుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి ఈ దళితుల్ని వంచింది ఎవరు? ఈ చంద్రబాబు నాయుడు కాదా? కాదా అని అడుగుతా ఉన్నాం.
కాదు, దళితులకు మేలు చేసిందంటే అది చంద్రబాబు నాయుడు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి అసలు మేలు చేసిందంటే అది టీడీపీ ప్రభుత్వమే అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
కాదు మేడం, గత 5 సంవత్సరాలు మనం చూసాం. అమరావతి అన్నాడు, అసలు ఏం చేశాడు అతను? అతనే కనుక కట్టుంటే ఈరోజు ఇటువంటి ప్రాబ్లమ్స్ మనకు వచ్చేవి కావు. గత 5 సంవత్సరాల్లో దళితులను అన్నాడు, దళితుల్ని ఏది మన దళితుల్ని చెప్పులు పెట్టి కొట్టించడం, దళితులుగా పుట్టాలి అని చెప్పి ఎవరైనా ఉంటారా అని చెప్పేసి పాపం దళిత సోదరులను అవమానించిన వ్యక్తి చంద్రబాబు కాదా మేడం? పాపం వాళ్ళని దళితుల్లో మీరు పుట్టాలా అని చెప్పి వాళ్ళని అంత ఘోరంగా అవమానించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. దళితులు నా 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 చెల్లి, నా తమ్ముడు, మా అమ్మ, మా నాన్న, మా అక్క అని పక్కన కూర్చోబెట్టుకొని గుండెల్లో పెట్టుకున్న వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. దళితులను పక్కన కూర్చోబెట్టుకునే జగన్మోహన్ రెడ్డి. చీ, దళితులంటే మీరు అసలు దేనికి పనికిరారనే వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు. ఇటువంటి వ్యక్తి మహాకూటమితో వచ్చి ఒక్కరిని పడగొట్టడానికి ఇన్ని పార్టీలా, టీడీపీ, జనసేన, మళ్ళా మన బీజేపీ, ఇంకా కుదిరితే రేపు మాపు షర్మిలాని ఉసిగొలిపారు. అన్న మీదకి చెల్లెలను ఉసిగొలిపేటువంటి కుటుంబాలను ఎలా చీల్చాలో చంద్రబాబు గారికి తెలుసు, కుటుంబాల మధ్యలో ఎలా చిచ్చు పెట్టాలో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు.
అతనికి ఏంటంటే అందరూ కలిస్తే వారం లేడు మన చంద్రబాబు నాయుడు గారు. విడగొట్టాలి, ఎంతసేపటికి ఎడగొట్టాలి, ఎడగొట్టాలి, చిచ్చులు పెట్టాలి. ఇటువంటి చిచ్చులు పెట్టే నాయకుడు ఎవరైనా ఉన్నాడు అంటే ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. మామకి ఆనాడు వెన్నుపోటు పడి సీట్లో కూర్చుండు. ఈరోజు బామ్మర్ది తన మొన్న నిన్నే మేడం చూసాం మనం, ఎన్టీఆర్ గారి హైదరాబాద్లో ఎన్టీఆర్ గారి ఘాటు దగ్గర తన సొంత అన్న కొడుకు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల్ని తొలగించమని అన్నాడు. ఈ ఎవరు ఈ నందమూరి బాలకృష్ణ. సొంత అన్న కొడుకు ఇవ్వలేని గౌరవం ఎవరో పరాయి వ్యక్తికి ఇచ్చే వ్యక్తి ఈ నందమూరి బాలకృష్ణ. అతనికి సినిమాల్లో డైలాగులు చెప్పడం తప్ప ఆ హిందూపురానికి ఇవాళ వరకు ఆయన చేసిన డెవలప్మెంట్ ఏంటి? ఈ హిందూపురంలో ఆ ప్రజలే చెప్తున్నారు, హిందూపురం ఎప్పుడో ఒకసారి వస్తాడు, నాలుగు సినిమా డైలాగులు కొడతాడు, వెళ్తాడు. అదే అండి ప్రజాస్వామ్యం అంటే, అదే ప్రజాప్రతినిధి అంటే. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం ఎన్నుకోబడిన వ్యక్తులు చేయాల్సిందేంటి? మనం జగనన్న అంటాడు, మనం పాలకులం కాదు, మనం సేవకులం. మనం ప్రజలకు మనకు ఓట్లేసే వరకేమో కాళ్ళు పట్టుకోవటం, ఓట్లేసిన తర్వాత పక్కకు నెట్టడం కాదు. ఎప్పుడూ కూడా ఎనీ టైం ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తి ప్రజా నాయకుడు, రాజకీయ నాయకుడు, అంబేద్కర్ గారి ఆశయాలను నిలబెట్టేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సగర్వంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం మేడం.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు రాంబాబు అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది నూజివీడు నియోజకవర్గం, బోరవంచ గ్రామం. నేను మాలమహానాడు జిల్లా జనరల్ సెక్రటరీని. అయితే ఈరోజు ఇక్కడికి మేము వచ్చిన సందర్భం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రపంచంలోని అందరూ గొప్పగా చెప్పుకునే విధంగా మరి ఈ 125 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. అది మాకు ఎస్సీలకి మాకు ఎంతో గౌరవంగా ఉంది. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. అదే కాకుండా దళితుల పట్ల ఆయనకు ఉన్నటువంటి గౌరవం ఈ యొక్క విగ్రహాన్ని బట్టి మాకు అర్థమవుతుంది.
కానీ ఈ విగ్రహం కూడా కేవలం ఒక వర్గం ఓటింగ్ కోసమే నిర్మించారని కూడా వార్తలు వస్తున్నాయండి.
అలాంటివన్నీ కూడా రాజకీయం గురించి చెప్పుకునేటువంటి మాటలు తప్ప ఎవడు ఎన్ని చెప్పినా సరే జగన్మోహన్ రెడ్డి గారు నీతివంతుడు, ప్రజల కోసమే పుట్టాడు. ఆయన ఒక రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ఆయన కుమారుడు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా చేశారో అంతకు డబల్గా ఇవాళ మన రాష్ట్రంలో చేయలేనటువంటి ఎన్నో పథకాలు, ఒకటని కాదు, నవరత్నాలే కానివ్వండి, ఏదైనా సరే ప్రతి పేదవాడికి ప్రతీది చెందాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో చేసేటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అంతేగాని రాజకీయ నాయకులు ఎన్ని చెప్పుకున్నా సరే అలాంటి అన్నిటికి కూడా తావు లేకుండా మళ్ళీ రేపు 175కి 175 సాధించే విధంగా ఆయన పరిపాలన సాగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.